కూర్చున్నారు. ఈ యొక్క మన గొప్పతనానికి ఏంటంటే, ఢిల్లీ కూర్చున్న ఏ రాజైనా సరే మనకు దేవునితో సమానం అనే గొప్ప ఒక గుణం మనకు ఉంది కాబట్టి అందరినీ భరించాం. ఏది వచ్చినా మనం స్వీకరించాం. 33 కోట్ల దేవతలలో ఏ ఒక్క కోట్ల దేవత వచ్చినా మనం కలుపుకున్నాం మనం. కానీ అట్లా కలుపుకునే యొక్క దాని పర్యవసానం ఈ యొక్క దేశాన్ని, ధర్మాన్ని గుర్తించలేదు కాబట్టి మన దేశం ఈ స్థాయికి పోయింది. తర్వాత మనం గమనించాం, మనకు స్వాతంత్రం రాకముందు 1857లో ప్రథమ స్వాతంత్ర సంగ్రామం జరిగింది. ప్రథమ స్వాతంత్ర సంగ్రామంలో కూడా కానీ రాలేదు. కారణం దేశద్రోహులే అక్కడ. ఇది గమనించినాక మనకు స్వాతంత్రంకు రావడానికి సిద్ధమవుతుంది. ఎక్కడ చూసినా కనిపిస్తున్నారు. డాక్టర్ జీ కూడా తెలుసు మనకు. డాక్టర్ జీ ఎక్కడ కాంగ్రెస్లో ఉన్నారు, కాంగ్రెస్లో పనిచేశారు. అయినప్పటికీ కూడా ఆయన గమనిస్తూ వస్తున్నాడు, ఇది ఎటుపోతుంది? దేశద్రోహులు ఆ రోజు అంబి చేశాడు పురుషోత్తమునికి, జయసింహుడు చేశాడు పృథ్వీరాజ్కి, ఇప్పుడు 1857లో చేశారు దేశద్రోహులు. అంటే ఈ దేశద్రోహులు తీసుకోవడానికి వీళ్ళ ఏముంది? వ్యక్తిగత శీలం లోపిస్తుంది, దేశం పట్ల ప్రేమ లోపిస్తుంది, ఈ యొక్క మాతృభూమి పట్ల ప్రేమ లోపిస్తుంది. ఇది మాట్లాడతారు. అటువంటి రాజకీయాలు ఉన్న ఈ రోజుల్లో డాక్టర్ జీ, డాక్టర్ గారు, వారు అవసరమైతే వారు మెల్లగా ఎదుగుతూ పోతే కాంగ్రెస్కే వారు ప్రెసిడెంట్ అయ్యేవారు, ఒక మంచి నాయకుడు అయ్యేవాడు, లేకుంటే ప్రైమ్ మినిస్టర్, ఇంకో మినిస్టర్ అయ్యేవాడు.